Vizianagaram జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో గల మంగళపాలెం గ్రామంలో ఈరోజు ఉదయం 7 గంటల నుంచి గ్రామ ప్రజలు, నాయకులు, గ్రామ యువత అందరూ మంగళపాలెం రైల్వే అండర్ బ్రిడ్జి దగ్గర నిరసన వ్యక్తం చేశారు. ఇక వివరాల్లోకి వెళ్తే మంగళపాలెంలో గతంలో రైల్వే గేట్ ఉన్నప్పుడే బాగుండేదని, కానీ రైల్వే అండర్ బ్రిడ్జ్ వచ్చిన తర్వాత నానా అవస్థలు పడుతున్నామని, ముఖ్యంగా రైల్వే అండర్ గ్రౌండ్ ఆడవాళ్ళకి, వృద్ధులకి, వాహనాలకి లేని వాళ్ళకి రోడ్డు మీదకు రావాలంటే కత్తి మీద సాములా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ దారిలో లైట్లు కూడా లేవని, రోడ్డు మొత్తం డ్రైనేజీతో నిండిపోవడం వల్ల ప్రయాణాలు సాగిస్తున్న గ్రామస్తులు, వైద్యులు, ఆడవాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారని, మెడికల్ పరంగా అత్యవసర పరిస్థితుల్లో కూడా అంబులెన్స్ గ్రామంలోకి రావడానికి 6 కిలోమీటర్లు దూరం పడుతుందని, విద్యార్థులు కూడా చదువుకోవడానికి వెళ్ళడానికి రావడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారని తమ ఆవేదన వ్యక్తం చేస్తారు. కార్యక్రమంలో గ్రామ వివిధ పార్టీల నాయకులు, యువత, మహిళలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
పరిష్కరించాలి, పరిష్కరించాలి. మంగళపాలెం రైల్వే వంతెన సమస్యను పరిష్కరించాలి, పరిష్కరించాలి. మంగళపాలెం గ్రామ రైల్వే వంతెన పరిష్కరించాలి, పరిష్కరించాలి.
ఓకే.
కావాలి, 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 కావాలి. మా గ్రామ సమస్య పరిష్కరించాలి, పరిష్కరించాలి. మా గ్రామ సమస్యలు పరిష్కరించాలి, పరిష్కరించాలి.